యేసుక్రీస్తు నా మీదకి నా వందనాలు. ఇదైన వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యము ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. భక్తిగల మనుషులు స్టెఫను సమాధి చేసి అతని గురించి బహుగా ప్రలాపించిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, నా హృదయపు లోతులో నుంచి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి, మీరు వింటున్నా వినకపోయినా, మీరు ఈ ఛానల్ ఓపెన్ చేస్తే లేదంటే ఈ ప్రోగ్రాం దగ్గర మీరు అలాగే ఉన్నట్లయితే నా మాటలు వినే అవకాశం మీకు కలుగుతుంది. నా మాటలు అని కూడా నన్ను, నా మాటలే, నేను మాట్లాడుతున్న మాటలే అయినప్పటికీ దేవుడు నాకు ఇచ్చిన మాటలు, దేవుని మాటలకు నేను ఇచ్చేటువంటి, దేవుడు నాకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఇస్తున్నట్టు వ్యాఖ్యానం అంతవరకే. కానీ నా మాటలు అంటే ఏదో నేను తయారు చేసుకున్న మాటలని కాదు. మనిషికి మాటలు లేవు. మనిషికి మాటలు మాట్లాడడానికి నోరునిచ్చాడు, నాలుకనిచ్చాడు. నోరునిచ్చిన దేవుడు ఆ నోట్లో ఉంచడానికి లేకపోతే పలకడానికి కావలసిన మాటలను ఇచ్చిన దేవుడు అదానం దేవుడే. దీన్ని మర్చిపోయి నేను ప్రసంగికుడిని, నేను వాక్చాతుర్యం కలిగిన వాడిని, నేను గొప్పవాడిని అనుకోవడంలో ఎటువంటి అర్థం లేదు. దేవుని స్తోత్రం. రండి, మీరు మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రాదులు కలిసి దేవుని మాటలు వినడానికి, అంటే కలిసే వినాలా, కలిసి వినకపోతే ఏమవుతుందని ప్రశ్నించొద్దు. ప్రతిదీ హేతువాద ధోరణిలో లేదా నాస్తిక ధోరణిలో ప్రశ్నిస్తూ ఉండవద్దు. కావాలి ప్రశ్నలు కావాలి, ప్రశ్నలు మంచిదే, ప్రశ్నలు అడగడం మంచిదే. కానీ అదే సమయంలో ప్రతిదానికి ప్రశ్న అడుగుతూ దాన్ని ఏమంటారు, ఒక నెగిటివ్ విధానంలో మీరు వెళ్ళకూడదు అనేది ఒక దేవుని సేవకునిగా నా యొక్క ఆశ. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మీ క్షేమ సమాచారాలు తెలుసుకోవాలని, మీ క్షేమ మీకు క్షేమ సమా క్షేమమైనటువంటి సమాచారాన్ని ఎప్పుడు మీరు తెలియజేస్తూనే ఉండాలని, అట్టి కృప దేవుని దగ్గర నుంచి మీరు పొందాలని, కృపాక్షేమాలు మీ వెంట రానివ్వాలని, దేవుడు రాణిస్తాడని, అది ఒక హృదయాభిలాష. మీ కుటుంబ సభ్యుడిగా, మీ ఆత్మీయ బంధువుగా నా యొక్క హృదయాభిలాష అనేది. కానీ నా ఫోన్ నెంబర్లు రెండు ఉన్నాయి, మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించండి, మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సంపూర్ణమైన సేవలో ఉన్నాను కనుక నాకు వేరే వ్యాపారాలు, వేరే నెట్వర్క్స్, లేకపోతే వేరే మార్కెటింగ్ ఇటువంటివి ఏవి లేవు కనుక ఇక ప్రార్థన వాక్యదానమందు, ప్రార్థన ఎందును వాక్యమందును ఎడతెగక ఉండాలి అని తీర్మానించుకున్నాం కనుక, నిన్న మొన్న తీర్మానించుకుంది కాదు కనుక మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఫోన్లో అవకాశం ఉంటే మీతో మాట్లాడడానికి, అనగా వాక్య సంబంధంగా మీ పరిస్థితులకు తగిన విధంగా వాక్యములోని విషయాలను మీకు గుర్తు చేయడానికి, ఏదైనా సూచనలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గత వారం అంతా వేరు వేరు ప్రదేశాల్లో పరిచర్యకు వెళ్ళడానికి ప్రభు సాయం చేశాడు. పరిచర్య విస్తరిస్తుంది, పరిచర్య ఇంకనూ విస్తరించాలి కనుక నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, నువ్వెంతైనా నమ్మదగిన వాడివి నాయన. వేన్నోళ్లతో స్తుతించినా కానీ నీ రుణాన్ని మేము తీర్చుకోలేము. నువ్వు మాకు చాలిన దేవుడివి నాయన. మా బంధువులు ఎవరూ మాకు చాలిన వారు కారు. మా తల్లిదండ్రులు, మా పెద్దలు, మా తోబుట్టువులో మాకు చాలిన వారు కాదు. వారు మా అవసరాలన్నింటినీ తీర్చలేరు. కానీ నీవు మాకు చాలిన వాడివి, మా అవసరాలు తీర్చగలిగిన వాడివి తండ్రి. ఈ సమయంలో మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మీ మాటలు వినడానికి వస్తున్నాం. యూట్యూబ్ ద్వారా, టీవీ సెట్ల ద్వారా ఈ కార్యక్రమాలు చూస్తున్నవారు, ఈ సందేశాన్ని వింటున్న వారందరిని బట్టి మీకు వందనం చేయిస్తూ, ఈ సందేశాన్ని వింటున్న వారిలో మీ దాసులైన వారు, పిలుపు పొంది పరిచర్యలో ఉన్నవారు ఎవరన్నా ఉన్నట్లయితే వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యము లేకపోతే నీ మాటలు వెల్లడవుట తోడనే వెలుగు కలుగుతుంది, ఆత్మలో వెలుగు కలుగుతుంది, ఆత్మలోని అంధకారం అదృశ్యమైపోతుందని మేము వాక్యం ద్వారా అర్థం చేసుకొని ఈ సమయంలో మీ సంధానానికి వస్తూ మీ మాటలు వినడం ద్వారా మా విశ్వాసం పెరుగుతుంది కనుక మా విశ్వాసం పెరిగినప్పుడు మేము విజ్ఞాపన చేస్తాం. మేము విజ్ఞాపన చేసినప్పుడు మీరు వింత కార్యాలు, విస్మయపరిచే కార్యాలు చేస్తారు కనుక వినడం అనేటువంటి మొట్టమొదటి మెట్టు మేము ఇక్కడ ఆరంభిస్తున్నాం. మీ ప్రజలు వినాలి. ఏదో వింటున్నట్టు కాదు, కానీ వినడం మాత్రమే కాదు, వినదాని ప్రకారం ప్రవర్తించాలి. ఒక చెవితో విని మరొక చెవితో వదిలిపెట్టేవాళ్ళలా కాకుండా విన్న వాటిని హృదయంలో పదిలంగా దాచుకునేటువంటి వారుగా ఉండగలటం సాయం చేయమని అడుగుకుంటున్నాను. మీరు మాతో మాట్లాడండి. మీరు ఏమేమి మాట్లాడాలనుకుంటున్నారో మీరు అవన్నీ మాట్లాడగలరు, మాట్లాడుతూ ఉన్నారు. ఈ సమయంలో మమ్మల్ని మీ చేతిలో సమర్పిస్తూ, ఈ నెలలో జరగబోతున్నట్టు ఉజ్జీవకూడి కొరకే మీకు వందనం చేస్తూ, తండ్రి మీకు వందనాలు చేస్తూ, యేసు క్రీస్తు నామంలోనే ప్రార్థించి ఈ కార్యక్రమాన్ని, ఈ సందేశాన్ని ఆరంభిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక పర్యాయం మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. నిన్నటి ఎపిసోడ్లో సంఘాన్ని గురించి మాట్లాడుకున్నాం. సంఘము యొక్క పిలుపు, పిలుపుతోనే పిలువబడడాన్ని బట్టి పుట్టింది సంఘం. ఏదో ఒక స్థలం ఉందని, ఒక మందిరం కట్టుకున్నారని దగ్గర దగ్గర వాళ్ళందరూ కూడుకున్నటువంటి ఒక గ్యాదరింగ్ మీటింగ్ ప్లేస్ కాదు సంఘం. సంఘము అంటున్నప్పుడు it's a called out people, పిలువబడిన వాళ్ళు. సంఘానికి ఒక పిలుపు ఉంది, దేవుడు పిలుస్తున్నాడు. నేను ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు వారు చెప్పిన మాట, మీరు సేవకులు, మేము విశ్వాసులు. ఎందుకు ఆ తారతమ్యం చెప్తున్నారంటే, దేవుడు మిమ్మల్ని పిలిచాడు, మమ్మల్ని పిలవలేదు. లేదు, మీకు కూడా పిలుపు ఉంది, విశ్వాసులకు కూడా పిలుపు ఉంది. ఈ విషయాన్ని మనం మర్చిపోతున్నాం, చాలామంది మర్చిపోతున్నారు. పాస్టర్లకు మాత్రమే పిలుపు ఉందని కాదు, పిలుపు అనేది విశ్వాసులకు కూడా, సామాన్యమైన విశ్వాసికి కూడా ఉంది. ఆయన పిలవగలడు. అబ్రహాము పిలవబడ్డాడు, సేవకుడుగా ఉండడానికి కాదు పిలువబడింది. దావీదు పిలవబడ్డాడు, లేకపోతే పాత నిబంధనలోని ప్రవక్తలు, లేకపోతే పాత నిబంధనలు న్యాయాధిపతులు వీళ్ళు పిలవబడ్డారు. వాళ్ళు ఏదో నేటి దినాల్లో జరుగుతున్న సేవ లాంటి సేవ చేయడానికి వాళ్ళు పిలువబడలేదు. వారికి అప్పగించబడిన బాధ్యతలు అవి ఎటువంటివైనా కావచ్చు, వాటిని నిర్వహించడం దేవుని బిడ్డల ప్రయోజనం కోసం, దేవుని నామ మహిమార్థమై అటువంటి బాధ్యతలు వారికి అప్పగించబడ్డాయి. విశ్వాసి సేవకుడు అనేటువంటి తారతమ్యాలు చూడొద్దు. కారణం ఏంటంటే, మధ్యలో ఉన్నటువంటి అడ్డుగోడలను పడగొట్టగలిగిన దేవుడు ఈ విశ్వాసి సేవకుడు అనేటువంటి ఈ అడ్డుగోడను కూడా ఆయన పడగొట్టగలడు. వాళ్ళిద్దరిని ఏకం చేయగలడు. సేవకులని విశ్వాసులను ఆయన సేవకుడు అంటున్నప్పుడు కూడా సేవకుడు కూడా విశ్వాసే, నేను కూడా విశ్వాసినే, నేను విశ్వసిస్తున్న వ్యక్తినే కాదా? విశ్వాసం లేకపోతే నేను ఎలా సేవకుడు అవుతాను? నేను సేవకుడిని అయినప్పటికీ కూడా, సేవకుడు అయ్యాను కాబట్టి నాకు ఇంకా విశ్వాసం అవసరం లేదని లేదు. సేవకుడు అయినప్పటికీ నాకు విశ్వాసం కావాలి. అనగా నేను సేవ చేస్తున్న విశ్వాసిని, మీరు సేవ చేయని విశ్వాసి. అంటే సేవ చేయాల్సినప్పటికీ కూడా సేవ చేయకుండా ఉన్న విశ్వాసి విశ్వాసులు చాలామంది ఉంటే, సేవ చేయాలి కాబట్టి ఒక పిలుపు ఉంది కాబట్టి చేస్తున్నటువంటి విశ్వాసులైనట్టు వారు ఈ సేవకులు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. బిలీవర్స్ ప్రీస్ట్హుడ్ అనేదాన్ని మనం మర్చిపోకూడదు. విశ్వాసుల యొక్క యాజకత్వం, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన మీరందరూ, మనమందరం దేవుని గుణాతిశయములను ప్రచురించడానికి, ఏం చేయడానికి? దేవుని గుణాతిశయాలను బట్టి దేవుని మందిరంలో కూర్చొని అని కాదు, దాన్ని ప్రచురము చేయడానికి, దేవుని గుణాతిశయములను అధ్యయనం చేయడానికి అని కాదు, ఒక థియాలజికల్, ఒక సిస్టమేటిక్గా దాన్ని ధ్యానించడానికి అని కాదు, వాటిని ప్రచురించాలి. వాటి గురించి అవగాహన లేని వారికి ప్రచురించేటువంటి ఆ పని, ఆ పరిచర్య, బాధ్యత, ఆ సేవ. రాజులైన యాజక సమూహమై ఉన్నాం. రాజుల సంగతి పక్కన పెడదాం. యాజకుడు అంటే సేవ చేసేవాడు.
అనగా ప్రతి వ్యక్తికి కూడా పిలుపు ఉంది అనే సంగతి మర్చిపోతున్నారు. పిలుస్తున్నాడు, వాక్యం ద్వారా పిలుస్తున్నాడు, సువార్త ద్వారా దేవుడు పిలుస్తున్నాడు. అంటే సంఘానికి ఉన్నటువంటి పిలుపు అది దూరమైన స్థితిలో నుంచి, సుదూరంగా వెళ్ళిపోయినటువంటి స్థితిలో నుంచి, దూరదేశానికి వెళ్ళిపోయినటువంటి స్థితిలో నుంచి సామీప్యానికి పిలుపు. దేవుడు తన సమీపాన్ని రమ్మని పిలుస్తున్నాడు. కమ్ కమ్ టు మీ, నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. రెండోది మనం ఆలోచించాం, మూర్ఖత్వం నుంచి, ఫూలిష్నెస్లో నుంచి. మూర్ఖులకు ఈ తరము వారికి వేరుగా ఉండి మీరు రక్షణ పొందండి. వారితో కలిసి ఉన్నారంటే మీ రక్షణ గురించి సంశయించాలి. కానీ మరి వారికి వేరుగా ఉండి సెపరేటెడ్ అయినటువంటి ఎక్స్పీరియన్స్, సెపరేషన్ కావాలి. మూడో విషయం మనం ఆలోచించినటువంటి విషయం, మతము నుంచి, రిలీజియన్. మతాలు చాలా ఉన్నాయి. ఏ మతం నుంచి విడుదల? అన్ని మతాల నుంచి మనకు విడుదల అవసరం లేదు, అన్ని మతాలతో మనకు సంబంధం లేదు. మనమున్నటువంటి మతం, మనమున్నటువంటి ఒక సిస్టమ్, ఒక రిలీజియస్ సిస్టమ్, ఒక డినామినేషనల్ సిస్టమ్, ఒక మత శాఖ వ్యవస్థ నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. ఎందుకు బయటపడాలని? బబులోను నుంచి బయటపడాలని దేవుడు బయట చెప్పాడు. దహించిపోబోతున్నటువంటి, కాలిపోబోతున్నటువంటి సొదొమ గొమొర్రాల నుంచి బయటికి రమ్మనే కదా లోతు కుటుంబానికి ఇచ్చినటువంటి ఆజ్ఞ. దాన్ని వాళ్ళు సరిగా చేయలేదు, దాంట్లోకి మనం వెళ్ళలేదు. మతములో నుంచి అనగా మానవుడు దేవుణ్ణి అన్వేషించడానికి ఏర్పరచుకున్న విధానములో నుంచి, ఇది మతం. దేవుని ఎలా చూడాలి, దేవుని ఎలా కనుగొనాలి, దేవుడు ఎవరు అని ఎవరో చెప్పిన నిర్వచనాల ఆధారంగా చేసుకొని ఇంకా ఏమైనా కొత్త విషయాలు తెలుసుకోవడానికి కావచ్చు, దేవుని గురించినటువంటి ఇతర విషయాలు, వీటన్నిటి కోసం ఒక సిస్టమ్, ఒక రిలీజియన్. మనము లేకపోతే ఎవరైనా దేనికి కట్టుబడి ఉంటారో అది మతం. లాటిన్ పదం రిలీజియోస్ అనేటువంటి పదంలోంచి వచ్చిన పదం. నేను దేన్ని నమ్ముతున్నాను, నేను దీన్ని గట్టిగా నమ్ముతున్నానండి, okay, that's your religion, that's your మతం, that is your అభిమతం, అది నీ మతమైంది. మతము నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. మతోన్మాదము నుంచి బయటపడాలి, మత ఉగ్రవాదం నుంచి బయటపడాలి, మత ఛాందసవాదం నుంచి బయటపడాలి. ఈ రోజుల్లో మత పిచ్చి పట్టిపోయింది ప్రజలకి. మతం మంచిదే, ఎవరి మతాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఎవరి మతాలు వాళ్ళకు ఉన్నాయంటే అన్ని మతాలు కరెక్ట్ అని కాదు. అందరూ చెప్పింది కరెక్ట్ కాదు, అందరూ గెలవలేరు, అందరూ పరిగెత్తినప్పటికీ కూడా ఒకరికే బహుమానం వస్తుంది. విన్నింగ్ వే ఒకటి ఉంటుంది, విన్నింగ్ పర్సన్ ఒకడు ఉంటాడు.
మతం నుంచి బయటపడాలి. యూదా మతము నుంచి ప్రజలు బయటపడాలి. యూదా మతానికి యేసు ప్రభుకి, యూదా మతానికి దేవునికి ఏదో శత్రుత్వం ఉందని కాదు. మతానికి మహోన్నతుడైన దేవునికి శత్రుత్వం లేదు. ఒకవేళ శత్రుత్వం ఉన్నా కానీ మతము గెలవలేదు, మహోన్నతుడైన దేవుడే గెలుస్తాడు. దేవునితో పోరాడి ఎవరు గెలవగలరు? సర్వవ్యాపకుడు, సర్వజ్ఞాని, సర్వంతర్యామి అయినటువంటి దేవుణ్ణి అధిగమించి ఆయన మీద సక్సెస్, దాని ఆయన మీద విక్టరీ ఎవరు సాధించగలరు? లేదు కదా. దేవుని స్తోత్రం. మనుషులతో పోరాడి గెలవచ్చు కానీ దేవునితో పోరాడి గెలవలేం కదా. ఇలా చెప్పినప్పుడు మీరు యాకోబు స్టోరీ తీసుకొని రావచ్చు. ఇప్పుడు దాన్ని మనం దాన్ని ఆలోచించలేదు, దాన్ని కాస్త పక్కన పెడుతున్నాం. నాలుగోది, ఎదురించేటువంటి, ఎదురు తిరిగేటువంటి తత్వంలో నుంచి, లోబడే తత్వంలోంచి, డిజొబీడియన్స్లో నుంచి, రెబలియన్లోంచి సంఘం బయటికి రావాలి. దేవుడు పిలుస్తున్నాడు. సంఘానికి ఉన్నటువంటి, యెరూషలేములోని సంఘానికి ఉన్నటువంటి పిలుపును గురించి అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయములో సంఘము సంఘాన్ని గురించి మనం ఇంచుమించు ఐదు ఎపిసోడ్లో, గత ఐదు ఎపిసోడ్లో ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుంచి మాట్లాడుకున్నాం. అంటే ఒక వచనానికి వీలంతవరకు అంత వ్యాఖ్యానం ఇవ్వాల్సి వచ్చింది. ఇంచుమించు వన్ సిక్స్టీ మినిట్స్ వ్యాఖ్యానం నేను ఇవ్వాల్సి వచ్చింది. అని మనం అర్థం చేసుకుంటాం. అది లోతుగా ఉంది, అక్కడ చెప్పబడిన విషయాలు లోతుగా ఉన్నాయి. దేవుడు మనకు అర్థాలను అనుగ్రహిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం కాబట్టి ఇప్పుడు సంఘం గురించి మనం ఇంకా ఆలోచించదలుచుకోలేదు. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో పుట్టినటువంటి సంఘమును గురించి, యెరూషలేములోని సంఘమును గురించి, అంటే ఒక స్థానిక సంఘాన్ని గురించి చెప్పబడిన విషయాలు, సంఘం యొక్క లక్షణాలు ఏంటి, లేదా సంఘం యొక్క పిలుపు ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. కాబట్టి అంత్య దినాల్లో కూడా సంఘము ఇటువంటి లక్షణాలు, దేవుని చేత పిలువబడిన వారి సమూహమే దేవుని బిడ్డల సమూహమే దేవుని సంఘం అంతవరకే. కానీ పాస్టర్ చేతనో లేకపోతే సంఘ పెద్దల చేతనో ఎవరో ఒకరి చేతనో పిలువబడిన వారి, లేదా ఏదైనా మభ్యపరచబడి మీకు బహుమతులు ఇస్తాం, మీకు భోజనం పెడతాం, గిఫ్ట్లు ఇస్తాం అని మభ్యపరచబడి ఈ భౌతికమైన బెనిఫిట్స్ను బట్టి పిలువబడిన వాళ్ళు కాదు, వాళ్ళ సమూహం కాదు దేవుని సంఘం. దేవుని సంఘం అని లోకం దృష్టిలో ఉండొచ్చు, కానీ దేవుని దృష్టికి మాత్రం దేవుని చేత పిలువబడినటువంటి ప్రజల సమూహమే దేవుని సంఘం. వాళ్ళు దేవుని యొక్క అదృశ్యమైనటువంటి మార్మికమైన దేహములో అవయవాలుగా ఉన్నారని దేవుని వాక్యం చెప్తుంది. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం. స్తోత్రం.
భక్తిగల మనుషులు స్తెఫను సమాధి చేసి అతనిని గూర్చి బహుగా విలాపించిరి.
దేవుని స్తోత్రం. ఎనిమిదో అధ్యాయము రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. స్తోత్రం.
వా తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. God fearing men gave Stephen a proper burial and mourned greatly over his death. God fearing, భక్తి గల ప్రజలు లేదా భక్తి కలిగినటువంటి మనుషులు అన్న చోట ఇక్కడ ఉపయోగించబడింది దేవునికి భయపడిన మనుషులు. గాడ్ ఫియరింగ్, దేవునికి భయపడుతున్న మనుషులు. Gave Stephen a proper burial, ఒక మంచి అంతిమ యాత్రను ఆయనకిచ్చారు. మంచి భూస్థాపన కార్యక్రమం జరిగించారు, మంచి సమాధి కార్యక్రమం జరిగించారు, మంచి ఫ్యూనరల్ సర్వీస్ జరిగించారు. తర్వాత ఏమైంది? And mourned greatly over his death. తమ బంధువు అన్నట్లుగా ఆయనతో ఉన్నటువంటి అటాచ్మెంట్ దృష్ట్యా. చాలామంది అని కాదు, సంఘమంతా అలా చేసిందని కాదు, సంఘమంతటికి ఒక బాధ ఉంది. సరే పోతే పోయిలా అని అనుకునే వాళ్ళు కూడా లేకపో ఉండకపోవచ్చు, ఉంటారు, ఉండకుండా ఎందుకుంటారు? పోతే పోలే ఆయన చచ్చిపోతే ఏంటండి నష్టమే ఉందండి. అంత ప్రసంగం ప్రసంగం మనం చేసి చివరికి వచ్చేసి లేని పని మాటలు వాళ్ళని ఎందుకండి, వాళ్ళతో మనకి ఎందుకండి అని అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ప్రతిదాన్ని నెగిటివ్గా చూసేవాళ్ళు కూడా ఉంటారు. ఈ భక్తి కలిగిన మనుషులు చేసిన పని ఏంటి అంటే, వాళ్ళు సమాధి చేశారు, చేయాలి. ఆ మృతదేహాన్ని ఉంచుకొని ఎన్ని రోజులు ఉండగలరు? ఆ మృతదేహం కుళ్ళిపోతుంది కాబట్టి దాన్ని భూస్థాపన చేయాలి. పేతురు గారు లేకపోతే అపోస్తుల యొక్క ఆజ్ఞను పొంది, అయ్యా సరే కానీ చేయండి, దీన్ని ఎవరు చేస్తారు, ఎవరు టేకప్ చేస్తారు, దీనికి కావాల్సిన సుగంధ ద్రవ్యాలు కావాలి, ఈ ఖర్చు అంతా ఎవరు పెట్టుకుంటారు? స్టెఫను కుటుంబ సభ్యులు పెట్టుకోలేని పరిస్థితిగా ఉన్నారు. అంటే ఆదిమ సంఘం, యెరూషలేములో సంఘం వాళ్ళకి డబ్బులు లేవని కాదు దాని అర్థం. ఇరవై వేల మంది ఉన్నటువంటి చర్చ్లో డబ్బులు లేకుండా ఎందుకు ఉంటాయి? ఆ డబ్బులు సమిష్టిగా వచ్చిన డబ్బులు. ఇప్పుడు అందరినీ డొనేషన్ అడగడానికి అడిగే అవకాశం లేదు. చాలామంది తమ చర స్థిరాస్తులను అమ్మేసి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం రెండో వచనం.
కొందరు విశ్వాసులు స్టెఫను సమాధి చేసి
కొందరు విశ్వాసులు అని ఇక్కడ వాడుక భాషలో రాయబడింది. విశ్వాసులే, కొందరు భక్తి కలిగిన వాళ్లే, భక్తి కలిగిన వాళ్ళని కాదు, భయము కలిగిన వాళ్ళని ఇంగ్లీష్లో ఉంది. గాడ్ ఫియరింగ్ మెన్, కొందరు భక్తి కలిగిన వారు లేకపోతే కొందరు విశ్వాసులు
స్టెఫను సమాధి చేసి అతని కోసం దుఃఖించారు.
అతని కోసం దుఃఖించారు. అతని కోసం దుఃఖించాల్సిన అవసరం లేదు, కానీ దుఃఖం సహజంగా వస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖం కాదు అది, శరీర సంబంధమైన దుఃఖం. స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాట, some pious men took up the body of Stephen.
అందరూ వెళ్ళిపోయారు, రాళ్ళతో కొట్టిపోయిన దేహం అక్కడ పడిపోయింది. దాన్ని ఎవరు తీసుకొని రావాలి? యేసు దేహము సిలువ మీద వేలాడుతుంది, దాన్ని ఎవరు తీసుకొని రావాలి? శిష్యులో కుటుంబ సభ్యులు రావాలి, వాళ్ళు ఎవరు లేరు. నేరుగా అరిమతయియ యోసేపు పిలాతు దగ్గరికి వెళ్ళాడు, పర్మిషన్ తీసుకున్నాడు. ఆయనే లోకల్ గవర్నర్ కాబట్టి, సార్ మీరు శిక్షించినటువంటి ఆ డెడ్ బాడీని యెషువా అని చెప్పబడిన రబ్బీ యొక్క మృతదేహాన్ని మేము తీసుకుని పోతున్నాం సార్, మీరేంటి, మీరు తీసుకుని పోవడం ఏంటి అని ఆయన అడిగి ఉండొచ్చు. లేదు సార్, మళ్ళీ చెప్తానులేండి, అవన్నీ ఇప్పుడు కాదులేండి అని ఏదో ఒకటి తీసుకొని బాడీ తీసుకొని వెళ్ళాడు. Some pious man took up the body of Stephen. యేసు దేహాన్ని తమకిమ్మని అడిగారు. అలాగే స్టెఫను దేహాన్ని మాకివ్వండి లీగల్గా. వాళ్ళు స్టెఫను దేహాన్ని దొంగలించుకొని పోయిన వాళ్ళు కాదు, ఆయన దేహాన్ని వాళ్ళు తీసుకొని పోయారని, స్టెఫను దేహాన్ని తీసుకొని పోయారు అని వాళ్ళు నింద వేయకుండా ఉండడం కోసం పర్మిషన్ లీగల్గా వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు. మనం కూడా లీగల్గా యాక్ట్ చేయాలి. ఆక్రమించుకొని లేకపోతే అన్యాయంగా అక్రమంగా పరిచర్య చేయకూడదు, ఏది చేయకూడదు. And the mourning over him was great. అలనాడు అననీయ సప్పీరా చనిపోయినప్పుడు ఎవరేం పెద్ద ఫీల్ కాలేదు, బాధపడింటారు, బాధపడలేదని నేను అనలేదు. కానీ స్టెఫను చనిపోయినప్పుడు ఎందుకు అంత బాధపడ్డారు? వాళ్ళకు వడ్డించిన వ్యక్తి అతను, వాళ్ళకి బలల దగ్గర పరిచర్య చేసిన వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, విశ్వాసం కలిగిన వ్యక్తి, పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వ్యక్తి, జ్ఞానము కలిగిన వ్యక్తి, సాక్ష్యము కలిగిన వ్యక్తి. ఇప్పుడు ఆ వ్యక్తిని కోల్పోయారు వాళ్ళు. దుర్గుణాలు కలిగిన వ్యక్తిని కాదు, కానీ సద్గుణాలు కలిగిన వ్యక్తిని వాళ్ళు కోల్పోయారు. పాపి చిరాయు అన్నారు, దుర్మార్గులు మాత్రం ఎక్కువ కాలం బతుకుతారు. కానీ మంచి గుణాలు కలిగిన వాళ్ళు మధ్యలోనే అకస్మాత్తుగా వాళ్ళు అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచిపెడుతూ ఉండడాన్ని విడిచిపెడుతూ పో వెళుతూ ఉండడాన్ని మనం చూడగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు, మన టైటిల్ నిష్ప్రయోజకమైనటువంటి భక్తి, the worthless devotion, the worthless God fearing, లేదా వర్త్లెస్ గాడ్లీనెస్, ప్రయోజనము లేనటువంటి భక్తి. అదేంటండి ఇది? వాళ్ళ భక్తి ప్రయోజనం లేదు, లేదా వాళ్ళ భక్తి వేస్ట్, వాళ్ళ భక్తి వ్యర్థమని ఎలా చెప్పగలుగుతున్నారు అన్న దాని గురించి మనం కొద్ది స్టడీ చేయబోతున్నాం. నంబర్ వన్, ఎనిమిదో అధ్యాయము రెండో వచనంలో రాయబడింది. అది మూలవాక్యం కనుక మనం చదవాల్సిన అవసరం లేదు. వాళ్ళు బహుగా ప్రలాపించిరి అంటే దుఃఖ దినాలు సలిపారు. ఓ పది రోజులు ఇరవై రోజులు ఏదో ఉండొచ్చు, దాని గురించి అక్కడ రాయబడలేదు.
వారు బహుగా ప్రలాపించారు. ఒకటి, దేవుని వాక్యంలో మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయంలో రాయబడింది, నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడకుండా నిమిత్తం. తెస్సలోనిక పట్టణములోని భక్తులు నిరీక్షణ లేని వాళ్ళు, నిరీక్షణ లేని భక్తుల్లాగా, నిరీక్షణ లేని వ్యక్తుల్లాగా వాళ్ళు ఏడుస్తున్నారు. ఈ ఏడవడాన్ని బట్టి నిరీక్షణ కలిగిన వాళ్ళ, నిరీక్షణ ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అనేది అర్థమవుతుంది. నిరీక్షణ కలిగిన వాళ్ళ లేకపోతే నిరాశ కలిగిన వాళ్ళ అనేది అర్థమైపోతుంది. తెస్సలోనిక పట్టణములోని ప్రజలను రెండుగా, నిరీక్షణ కలిగిన వాళ్ళు, నిరీక్షణ లేని వారని. నిరీక్షణకు కర్త అయినటువంటి యేసులో విశ్వాసం కలిగిన వాడు, నిరీక్షణకర్త అయిన యేసులో విశ్వాసం లేని వాళ్ళని మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, నెంబర్ వన్, అది నిరీక్షణ లేని భక్తి, ఫ్యూచర్ వైపు చూడలేని భక్తి. మన భక్తి చాలాసార్లు గతం వైపే చూస్తుంది, మన భక్తి భవిష్యత్తు వైపు చూడలేదు. మన భక్తి ఎంతసేపటికి ఈరోజు మీద చూస్తుంది. ఈరోజు నాకు భోజనం లేదు, ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్ లేదు, ఈరోజు నా దగ్గర డబ్బులు లేవు, ఈరోజు నేను ఆ పని చేయలేను అని ఇలా ఆలోచించేవాళ్ళు అన్నారు. నిరీక్షణ లేని భక్తి. వారి యొక్క ప్రలాపం కాసేపు ఫార్మాలిటీకి ఏడిచారని కాదు, వారు బహుగా ప్రలాపించిరి. వారి యొక్క నిరీక్షణ లేని స్థితి. నిరీక్షణ లేని స్థితి అంటే యేసు ప్రభు పునరుత్థానాన్ని గురించి బలంగా ప్రచురించినటువంటి సంఘ సభ్యులు వీళ్ళు. యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని గురించి ప్రకటించినప్పుడు యేసుక్రీస్తు పునరుత్థానాన్ని బట్టి విశ్వాసులకు పునరుత్థానం కలుగుతుందని, అననీయ సపీరాలకైనా పునరుత్థానం కలుగుతుందని, వాళ్ళు చెడు పని చేసి చచ్చిపోయిన వాళ్ళకి నిరీ వాళ్ళకి పునరుత్థానం లేదని అనలేవు, వాళ్ళకి కూడా పునరుత్థానం ఉంది. వాళ్ళు తీర్పు పునరుత్థానమునకై వీళ్ళు అదే స్టెఫన్ గారు లేపబడతారు, ఆయనకే పునరుత్థానం ఉంది. దేన్ని బట్టి లేపబడతాడు? ఆయన లేపబడతాడు దేనికోసం? జీవ పునరుత్థానము. రెండు పునరుత్థానాల గురించి రాయబడింది, వాటిలోకి మనం వెళ్ళలేదు. వీళ్ళందరికన్నా ముందు క్రీస్తు పునరుత్థానుడయ్యాడు, ఆయన ప్రథమ ఫలంగా లేపబడ్డాడు. ప్రథమ ఫలము తర్వాత ప్రతి వరుసలో ఒక్కొక్క వరుసలో వరుసల చొప్పున లేస్తారు. అనగా ద్వితీయ ఫలాలుగా, తృతీయ ఫలాలుగా, చతుర్థీయ ఫలాలుగా దేవుని ప్రజలు లేస్తారు. అది మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయంలో పౌలు గారి టీచింగ్. అంటే దేని మీద నిరీక్షణ లేదు వాళ్ళకి? యేసు మీద నిరీక్షణ ఉంది. యేసు మంచోడండి, యేసు చెడ్డోడని అనుకోవడం లేదు. యేసు ఎందుకు ఇలా చేశాడు, యేసు ప్రభు ఎందుకు స్టెఫన్ను బతికించలేకపోయాడు అని వాళ్ళు ప్రశ్నించారని నేను అనడం లేదు. వాళ్ళు పునరుత్థానాన్ని గురించినటువంటి స్టెఫను పునరుత్థానాన్ని గురించి నిరీక్షణ లేని వారుగా ఈ రోజుల్లో నిరీక్షణ లేని వాళ్ళు మా నాన్నని, మా తాతని, మా అవ్వని, మా అక్కని, మా బంధువుని, మా తమ్ముణ్ణి మేము కోల్పోయి ఉండొచ్చు, కానీ అతన్ని చూస్తామనే నిరీక్షణ.
అతడు లేపబడతాడనే నిరీక్షణ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అనగా సద్దూకయ్యులు లాంటి వాళ్ళు, ఆధునిక సద్దూకయ్యులు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వాళ్ళకి ఏం జరిగింది అనే దాని గురించి ఎనిమిదవ అధ్యాయంలోనే రెండో వచనంలో మనం గమనిస్తే, వాళ్ళు ప్రలాపించిరి లేదా ఏడ్చారు అని రాయబడింది. మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. ఏడుస్తున్నప్పుడు ఓదార్చబడాలి. నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు కన్నీరు తుడిచేవాళ్ళు కావాలి కదా. ఆయన వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయనని భవిష్యత్తులో ఒక వాగ్దానం చెప్పబడింది. పరలోక రాజ్యంలో జరగబోయేటువంటి విషయం. మన బాష్ప బిందువులన్నీ తుడిచివేయబడేటువంటి సమయం ఒకటి ఉంది. ఇక్కడ మన బాష్ప బిందువులను, మన స్వేద బిందువులను తుడిచేవాళ్ళు ఎవరూ లేకపోవచ్చు. కానీ ఒకరోజు మన బాష్ప బిందువులు తుడిచివేయబడతాయి. తుడిచివేయబడినట్లుగా మనం ఉంటాం. కన్నీళ్లు రానట్టుగా మనం ఉంటాం. మరణము లేదు, దుఃఖము లేదు, వ్యాధి లేదు, ఆకలి లేదు, దప్పిక లేదు అనేటువంటి స్థితిలోకి, అనుభవాలకు మనం వెళ్ళబోతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది నెమ్మది లేని భక్తి. నెమ్మది అంటే పరిశుద్ధాత్ముడు ఇచ్చేటువంటి నెమ్మది, ఆదరణ. ఆయన ద్వారా, ఆత్మ ద్వారా, ఆత్మస్వరూపైన దేవుని ద్వారా వారి మధ్యలోకి పంపబడినటువంటి, వారి మధ్యలో సంచరిస్తున్నటువంటి ఆత్మ యొక్క పరిచర్య పొందని వాళ్ళు, ఆదరణకర్త చేత ఆదరించబడని భక్తిగా వాళ్ళ భక్తి కనిపిస్తుంది. రెండోది నెమ్మది లేని భక్తి అని. మూడోది మనం గమనిస్తే అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనంలో మనం గమనిస్తే,
కాబట్టి చెదరిపోయిన వారు
కాబట్టి చెదరిపోయింది. ఎవరాళ్ళు? ఒకటో అధ్యాయ వచనములో అపోస్తులు యెరూషలేములో నిలబడ్డారు. అపోస్తులు చెదిరిపోలేదు. అపోస్తులు కూడా దుఃఖపడి ఉంటారు. అపోస్తులు అంటే వాళ్ళు భక్తి లేని వాళ్ళని కాదు. ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం అపోస్తుల గురించి రాయబడింది. రెండో వచనము భక్తి కలిగిన వారి గురించి రాయబడింది. అంటే ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో భక్తి నేర్పిన వాళ్ళు, ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో భక్తి నేర్చుకొని భక్తిలో కొనసాగుతున్న వాళ్ళు. తర్వాత భక్తి లేని వాళ్ళు కూడా ఉన్నారు, అది వేరే విషయం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, మూడో విషయం, అక్కడ వాళ్ళు చెదరిపోయారు. They were scattered, చల్లా చెదరైపోయారు. కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోతాయని చెప్పబడిన మాట ప్రకారం. స్టెఫను కాపరని కాదు నేను అనేది. అలా ఒక ఇన్సిడెంట్, ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, చెదిరిపోతున్నారు, పారిపోతున్నారు, పారిపోయారు, నిలవలేకపోయారు. అది జరుగుతున్న పరిస్థితి. అనగా నిలకడలేని భక్తి వాళ్ళది. ఒకటి నిరీక్షణ లేని భక్తి అని, రెండోది నెమ్మది లేని భక్తి అని, మూడోది నిలకడ లేని భక్తి అని, నాలుగోది ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం, నాలుగో వచనం మరియు ఒకటో వచనం మనం చదివితే వాటిని బట్టి అర్థం చేసుకుంటే, నాయకులు ఉన్న చోటే నిలబడాల్సిన అనుచరులు నాయకుల్ని వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. అపోస్తుల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నాయకత్వం మీద నమ్మకాన్ని కోల్పోయిన వాళ్ళు.
నాయకత్వం అంటే ఏంటిది? ఎవరిచ్చింది? ఎవరు పెట్టుకుంది? వాళ్ళకి వాళ్ళుగా నాయకులు కాలేదు వాళ్ళు. వాళ్ళని దేవుడు నాయకులుగా నియమించాడు. కొందరు అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, కాపరులుగాను, ఉపదేశకులుగాను, సువార్థికులుగాను నియమించాడు. ఒక నియామకాన్ని నమ్మని వాళ్ళు, నియామకాన్ని గుర్తించని వాళ్ళు, నియామకాన్ని గుర్తించనటువంటి ఒక భక్తి భక్తి కాదు. దేవుడు నియమిస్తాడు, అధికారులు దేవుని చేత నియమించబడ్డారు. ఆ నియామకాన్ని గుర్తించనటువంటి భక్తిని, నాయకత్వాన్ని గుర్తించనటువంటి భక్తిని భక్తిగా భావించడానికి వీల్లేదు. కాబట్టి అట్టి భక్తి కాకుండా యథార్థమైన దేవభక్తి కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.